హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. Rythu Bharosa Rythu Bharosa రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి డబ్బులు అనేది ఎవరైతే సాగు చేస్తున్నారో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ పెద్ద శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. చాలా మంది చెప్తున్నారు ఏంటంటే ఆ మొన్న రీసెంట్ గా ఇరవై తారీఖు నుంచే డబ్బులు అనేది అకౌంట్ లో పడుతున్నట్లు చెప్తున్నారండి. ఒకసారి మీ ఫోన్ లో కానీ మీ బ్యాంక్ అకౌంట్ కూడా చెక్ చేసుకొని చాలా మంది మెసేజ్ అయితే పెడుతున్నారు. కొంతమంది అంటున్నారు, అన్న మాకు దీపావళి అని చెప్పారు, ఇప్పుడు నవంబర్ అయితే వచ్చింది, నవంబర్లో కూడా మాకు ఇంకా ఇప్పటివరకు అయితే డబ్బులు అయితే పడలేదు. దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు అనేది పడుతుంది, ప్రభుత్వ మూవ్మెంట్ ఎలా, Rythu Bharosa నిధుల కోసం అయితే మేము ఎదురు చూస్తున్నాం. వానాకాలం పంట పెట్టుబడి సాయం సంబంధించి అంటే జూన్ లో మనకు రిలీజ్ చేయాల్సినటువంటి అమౌంట్ ఇప్పటి వరకు డబ్బులు అనేది నవంబర్ వరకు అయితే వెయిట్ చేసాం. డబ్బులు వస్తాయా రావా? rythubandhu పథకం ఉన్నప్పుడు పంట వేసడానికి వానాకాలకు పెట్టుబడికి అయితే అవసరం వచ్చేది. ఇప్పుడు ప్రస్తుతానికి పంట వేసాం, మరొక పంట కోసం అయితే ఎదురు చూస్తున్నాం. ఈ తరుణంలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అనేది దాదాపు మాట ఇచ్చిన ప్రకారం అయితే హామీ నెరవేర్చామని మూడు విడతల్లో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అంటే రెండు లక్షల లోపు డెబ్బై శాతం మంది రైతులందరి అకౌంట్లో కూడా డబ్బులు అనేది విడుదల చేసి ఆల్రెడీ డబ్బులు అకౌంట్లో కూడా జమ చేశాం. మళ్ళీ కొత్త లోన్లు కూడా తీసుకున్నారంట. అయితే కొంతమంది ఏమో ఆ వ్యవసాయ అధికారులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు ముప్పై శాతం మంది. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల దీనికి సంబంధించి Rythu Bharosa ఒక యాప్ తీసుకొచ్చి అందులో ప్రత్యేకంగా కుటుంబ నిర్ధారణ, ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం ఇలాంటి మిస్టేకులు ఉండడంతో వాటిని సార్ట్అవుట్ చేసుకున్నారు. అయితే ఈసారి ప్రభుత్వం అయితే నాలుగో విడత విడుదల చేయడానికి ముందుకొచ్చింది. రెండు లక్షల ఆపైన ఎవరైతే వడ్డీ అనేది చెల్లించకుండా ఉన్నారో బ్యాంకులకు మీరు తప్పనిసరిగా రీపే చేసినట్లయితే ఆ లిస్ట్ అనేది ప్రభుత్వానికి చేరుతుంది. ఇప్పటికే చాలా వరకు అయితే టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రెండు లక్షల ఆపైన వడ్డీ అంటే చాలా వరకు అయితే పెద్ద అమౌంట్ కాబట్టి దీనికి సంబంధించి కూడా అర్హత అనేది దాదాపు ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది సాధించినట్లు తెలుస్తుంది. ఇక ప్రభుత్వం అయితే ఆ డిసెంబర్ లో డబ్బులు అనేది ఐదు వేల కోట్ల రూపాయల నుంచి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు అయ్యే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇటీవల కాలం ప్రతిపక్ష నేతలు ఆ రైతు రుణమాఫీ మొట్టమొదటిసారిగా తీసుకున్నా కూడా అందరికీ డబ్బులు అయితే వేయలేదు. దీన్ని పూర్తిగా కంప్లీట్ చేసినట్లయితే ప్రజలకు విశ్వాసం, రైతులకు విశ్వాసం ఉంటుందని, దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu Bharosa సంబంధించినటువంటి నిధుల కోసం అయితే అందరం కూడా ఎదురు చూస్తున్నామండి. రేపు ఎన్ని జిల్లాల్లో డబ్బులు పడుతుంది, ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, Rythu Bharosa సంబంధించి కొత్త అప్డేట్స్ ఏముంది, ఒక స్మాల్ రిక్వెస్ట్ అనేది ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa నిధులు అనేది ప్రభుత్వం ఇప్పుడు అప్పుడు అనే విధంగా చెప్పుకుంటూ వచ్చింది. దాదాపు పది నెలలు, దాదాపు పదకొండు నెలలు అయితే గడుస్తూ వస్తుంది కాబట్టి నవంబర్ నెల వచ్చేసింది. వానాకాలం సీజన్ లో మనకు జూన్ లో జూలైలో వేయాల్సిన డబ్బులు ఎవరికైతే రాకపోవడంతో రైతుల నుంచి రీసెంట్ గా బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే అయితే నిర్వహించినప్పుడు కీలక రిపోర్టు ప్రభుత్వానికి చేరిందట. ఎన్యూమరేటర్లకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా rythubandhu గతంలో వచ్చేది ఇప్పుడు ఆఫ్ చేశారు, ఎందుకు గల కారణాలు, ఆసరా పెన్షన్లు పెంచుతామన్నారు, ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి సూటిగా ప్రశ్నలు అయితే అడుగుతున్నారట. ప్రజల నుంచి అదేవిధంగా రైతుల నుంచి వ్యతిరేకత ఏర్పడిందని చెప్పేసి ప్రభుత్వానికి రిపోర్ట్ అయితే వచ్చిందట. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం సిద్ధమైంది. త్వరలో ఎలక్షన్లు స్థానిక సంస్థలు ఉన్నాయి కాబట్టి వాటిని ప్రజలకు రైతులకు మేలు చేసే విధంగా డబ్బులు అనేది వారి అకౌంట్ లో రైతు భరోసా పెంపు, ఆసరా పెన్షన్లు ఒకేసారి డబ్బులు అనేవి విడుదల చేసే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అయితే ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పద్దెనిమిది జిల్లాల అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. కూడా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇలా పదిహేను ఎకరాల వారికి విడతల వారీగా డబ్బులు అయితే జమ అవుతాయి. గతంలోనే శాటిలైట్ ద్వారా సర్వే అయితే చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా కులగణన స్టార్ట్ అయింది. ఆర్థిక రాజకీయ సర్వేలో కూడా రైతులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. అవి కంప్యూటర్లు అయితే ఎక్కిస్తున్నారు. ఈ డాటా ప్రకారం నేరుగా వ్యవసాయ అధికారులు పొలానికి వెళ్లి వానాకాలంలో ఏ పంట వేశారనేది ఇప్పటి వరకు చాలా వరకు అయితే యాప్లు అయితే అప్డేట్ చేశారు. వాటిని ఆధారంగా చేసుకొని కొంతమందికి అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తుంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా మంది రైతులు కూడా చెప్తున్నారు, అన్న మాకు ఒక రూపాయి కూడా రావాలని లేదు, దీనికి గల కారణాలు ఏంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం అనేది తప్పనిసరిగా ఒకసారిగా రూల్స్ పెట్టినట్లయితే నాలుగు సంవత్సరాలు వాటినే ఫాలో కావాల్సి ఉంటుంది. ఈసారి rythubandhu ఐదు వేలు అంటే ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఎకరానికి రెండు విడతలో కలిపి ఐదు వేలు ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి బడ్జెట్ పెరిగింది. దాంతో పాటు కౌలు రైతులకు ఇవ్వాలి, భూమి లేని కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఒప్పుకుంది కాబట్టి మాట నెరవేర్చాలని ఉద్దేశం. రైతు భరోసాలో అందరికీ పట్టా భూమి ఉంటే ఇచ్చేది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి సీలింగ్ విధానాన్ని తీసుకురావాలని ఇందుకు సంబంధించి పలు దఫాలుగా రైతుల నుంచి, ప్రజల నుంచి సబ్ కమిటీ రూపంలో, కేబినెట్ చర్చల రూపంలో కొన్నింటిని అయితే డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేశారట. ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి ఏడు ఎకరాల వరకు అయితే చేయాలని ప్రభుత్వం సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించి కలెక్టర్లు, మంత్రులు కూడా పది ఎకరాల నుంచి పది ఎకరాలు వేస్తే బాగుంటుందని ప్రజల నుంచి, రైతుల నుంచి సూచనల అభిప్రాయాలు అయితే వచ్చాయట గట్టిగా. ఇందుకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికైతే తెలంగాణలో రైతులకు సంబంధించినటువంటి నిధుల విషయంలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారట. ఇది కూడా మరొక నవంబర్ నెల దాదాపు చివరికి అయితే వచ్చేసింది కాబట్టి మరొక నాలుగైదు రోజుల నుంచి మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. ప్రభుత్వం గతంలో ఉన్న సమాచారం మేరకు వారానికి పదిహేను వందల కోట్లు, పదిహేను రోజులకు రెండు వేల కోట్లు, పది రోజులకు రెండు వేల కోట్లు ఇలా విడుదల వారీగా విడుదల చేయాలని గత ప్రభుత్వంలో ఆరు నెలలకు పంట, ఆరు నెలలకు పంట కాబట్టి ఏడు వేల ఐదు వందల కోట్లు చేశారు. కానీ ఇప్పుడు రైతు రుణమాఫీ ఎలాంటి ప్యాటర్న్ ఫాలో అయ్యారో మూడు విడతల్లో అలాంటి ప్యాటర్న్ అయితే ఫాలో కావాలని ప్రభుత్వానికి ఆర్థిక శాఖ, దాంతో పాటు అధికారులు, రైతుల నుంచి నిజమైన లబ్ధిదారుల ఎంపిక ఇవన్నీ కూడా కార్యాచరణ సిద్ధం చేశారట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు అయితే నడుస్తున్నాయి. ఆరు తారీఖు నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే కులగణన పద్నాలుగు తారీఖున ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు డిసెంబర్ తొమ్మిది తారీఖున ముగుస్తుంది. ఈ డిసెంబర్ ఏడు తారీఖున ప్రత్యేకంగా సోనియా గాంధీని ఢిల్లీలోని పెద్దలను అందరినీ పిలిచి అదే రోజు ఇప్పటివరకు ఎన్ని పథకాలు అమలయ్యాయి, ఎన్ని పథకాలు అమలు కాలేదు, Rythu Bharosa సంబంధించినటువంటి నిధుల విషయం పెద్ద ఎత్తున అదే రోజు నుంచి డబ్బులు అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. రేపు అసెంబ్లీ సమావేశాలు అయితే ఉండబోతున్నాయి కాబట్టి ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వకూడదు, అందుకు సంబంధించినటువంటి ప్రజలందరికీ, రైతులకు, ప్రతిపక్షాలకు చెక్ పెట్టే విధంగా ప్రశ్నలు అయితే సిద్ధం చేశారట. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది రైతు రుణమాఫీ, Rythu Bharosa, రైతులకు సంబంధించిన పథకాలకు సంబంధించి నిధులన్నీ కూడా ఖర్చు చేయబోతున్నారు. మొత్తానికి మనకు నవంబర్ ఎండింగ్ ని స్టార్ట్ చేసుకున్నట్లయితే డిసెంబర్ మొత్తం నెలలో కూడా డబ్బులు అనేది పడుతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా మంత్రి పొన్నం Rythu Bharosa సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. Rythu Bharosa నిధులు ఎప్పుడు పడతాయి ఏంటంటే డిసెంబర్ తొమ్మిది తారీఖు తర్వాత నుంచే మీ అకౌంట్లో అయితే జమ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. చూడాలి మరి ప్రభుత్వం ఇన్ని రకాల చెప్తుంది కాబట్టి ప్రతిరోజు రైతులకు సంబంధించి బోనస్ డబ్బులు అనేది ఇప్పటి వరకు జనవరి పది తారీఖు నుంచి కొనుగోలు జరుగుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా దాదాపు ఒక జిల్లాకు సంబంధించి ఇరవై ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల టన్నుల ధాన్యాన్ని, సన్న ధాన్యాన్ని కొనుగోలు చేస్తే ఇందుకు సంబంధించినటువంటి ఆ పూర్తి స్థాయిలో కూడా మనకు బోనస్ డబ్బులు అనేది మీ అకౌంట్లో జమ అయినట్టు కూడా వస్తుందండి. ఇందుకు పూర్తిలో అంటే రెండు వేల ఏడు వందల అరవై కోట్లు కూడా రైతుల ఖాతాలో జమ అయినట్లు బోనస్ డబ్బులు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. మహిళలకు సంబంధించి గుడ్ను చెప్పబోతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. ఎందుకంటే ఇరవై ఐదు వందల రూపాయలు పెండింగ్ లో ఉంది, ఆసరా పెన్షన్లు పెంచుతామని చెప్పారు. దానిపైన ఒక అప్డేట్ కూడా వచ్చింది కాబట్టి మహిళలకు సంబంధించి మిగిలిపోయిన పథకం అందరూ కూడా ఎదురు చూసింది. ఇరవై ఐదు వందల రూపాయలు మనకు ఎప్పటి నుంచి అందిస్తారంటే జనవరి కానుకగా ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారట. ఎవరు అర్హులు ఏందనేది ఇప్పటివరకు ఒక కోటి ముప్పై లక్షల మంది దరఖాస్తులు అయితే వచ్చారు. అందులో కొంతమందిని తీసేసినా కానీ కోటి మంది అయితే ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. గుడ్ న్యూస్ ఏంటంటే కొత్త సంవత్సరం కానుకగా ఆరు కేజీల బియ్యం అనేది సన్న బియ్యం అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో ఉంది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గతంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు, ఏదైతే మేము ఇరవై తారీఖు నుంచి ఆ భూమి పూజ చేస్తాం, ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖు లోపే సర్వే అనేది ముగుస్తుందని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కాస్త లేట్ అయిందని చెప్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో గ్రామ స్థాయిలో అయితే ఒక మీటింగ్ అనేది గ్రామ సభ ఏర్పాటు చేసి ఇందిరమ్మ కమిటీలు, అధికారులు, కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అయితే కేటాయించారు. కాబట్టి అనుగుణంగా గ్రామ స్థాయికి వచ్చేసరికి ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎవరెవరికి ఇవ్వాలి, నీతికి తావు లేకుండా సొంత స్థలం ఉండి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్న వారికి, పేదల్లో నిరుపేదల వారికి ముందుగా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మిగతా వారికి ఒక లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఆరు లక్షలు అయితే జమ చేయాలని ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో సిద్ధంగా ఉన్నట్లు. రెండో విడతలో మాత్రం రేషన్ కార్డును అయితే తీసుకోబోతున్నారట ప్రామాణికంగా. తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa సంబంధించి ప్రభుత్వం అనేది చెప్తుంది అంటే మీరు తప్పనిసరిగా వ్యవసాయం అనేది చేసి ఉండాలి. ఈసారి ఐఏఎస్ ఉద్యోగులకు, అదేవిధంగా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పట్టాభూమి అందరూ కూడా ఉన్నాయి ఇవ్వమని చెప్పేసి ఎవరైతే వ్యవసాయం చేస్తారో అది కూడా పది ఎకరాల లోపు ఉన్న వారికి మొదటి విడత డబ్బులు అయితే పడతాయని, ఆ వీలును బట్టి బడ్జెట్ను బట్టి పెంచుకుంటూ వెళ్తే విధంగా గతంలో ఏ రకంగా ఒక గుంటను స్టార్ట్ చేసి ఒక ఎకరానికి నలభై గుంటలు కాబట్టి ఇలా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇలా పది ఎకరాలు ఉన్న వారందరికీ విడతల వారీగా జమ చేయడానికి సిద్ధంగా ఉంది. అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉండాలి. ఈకేవైసీ కావచ్చు, పిఎం కిసాన్ డబ్బులు పడ్డా, రైతు రుణమాఫీ, గతంలో rythu bandhu డబ్బులు పడ్డా కూడా మీ అకౌంట్ అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోండి ఒకసారి రన్నింగ్లో ఉందా. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే డబ్బులు రావాలంటే ఎటువంటి సాంకేతిక టెక్నికల్ ఇష్యూ లేకుండా ఉండాలి కాబట్టి చేసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం అయితే జరిగిందండి.